ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు భారీ వాహనాల డ్రైవర్లు. Hyderabad లో నిర్ణీత టైం తర్వాత కూడా యథేచ్ఛగా రోడ్ల మీద రాకపోకలు కొనసాగుతున్నాయి. లారీలు, టిప్పర్లకు సిటీలో రాత్రి పది గంటల నుంచి ఉదయం ఏడు గంటల వరకు అనుమతి. ప్రైవేట్ బస్సులకు రాత్రి పది నుంచి ఉదయం ఎనిమిది వరకు అనుమతి. కానీ ఎనిమిది దాటినా ఎక్కడికక్కడే ఈ లారీలు, ట్రావెల్స్ బస్సులు కనిపిస్తున్నాయి. ఉదయం స్కూల్ బస్సులు మిగతా ట్రాఫిక్ తోడవుతుంది. ఉదయం స్కూల్ బస్సులతో పాటుగా మిగతా ట్రాఫిక్ కి ఈ లారీలు, ట్రావెల్స్ వెహికల్స్ తోడవుతున్నాయి. త్వరగా వెళ్లాలన్న హడావిడితో ఓవర్ స్పీడ్ తో ప్రమాదాలు కూడా కారణమవుతున్నారు. Hyderabad లోని తొంభై నాలుగు రూట్లలో లారీలు, ప్రైవేట్ బస్సులపై ఆంక్షలున్నాయి. రెండు రోజుల క్రితం హబ్సిగూడలో టిప్పర్ బీభత్సానికి సాత్విక అనే చిన్నారి బలైపోయింది. ట్రాఫిక్ ఉల్లంఘనలపై TV9 కథనాలకు స్పందించారు RTA అధికారులు. ఇవాళ్టి నుంచి చెకింగ్స్ ని మరింత ముమ్మరం చేస్తామని చెప్తున్నారు. సరిగ్గా రెండు రోజుల క్రితం హబ్సిగూడలో టిప్పర్ బీభత్సానికి సాత్విక అనే పాప బలైపోయింది. దీనికి కారణం నిర్ణీత సమయం ముగిసిన తర్వాత కూడా సిటీలో యథేచ్ఛగా లారీలు తిరుగుతూ ఉండడమే. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తున్నాయి భారీ వాహనాలు. Hyderabad లో నిర్ణీత టైం తర్వాత కూడా యథేచ్ఛగా రాకపోకలు కొనసాగుతున్నాయి. లారీలు, టిప్పర్లకు సిటీలో రాత్రి పది గంటల నుంచి ఉదయం ఏడు గంటల వరకే అనుమతి అనే విషయం అందరికీ తెలుసు. కానీ అనుమతుల్ని బేఖాతరు చేస్తూ ఉదయం ఏడు గంటల తర్వాత కూడా, ఎనిమిది గంటల తర్వాత కూడా రోడ్లపై ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కానీ టిప్పర్లు కానీ ఆంక్షలు పాటించకుండా యథేచ్ఛగా రోడ్లపై ఓవర్ స్పీడ్ తో వెళ్తూ ఉన్నాయి. ఎనిమిది దాటిన తర్వాత కూడా ఎక్కడికక్కడే ఈ భారీ వాహనాలు రోడ్లపై కనిపిస్తున్నాయి. ఉదయం స్కూల్ బస్సులకి తోడుగా ఈ భారీ వాహనాలు కూడా ఉండడంతో ట్రాఫిక్ కి కూడా తీవ్ర ఇబ్బంది కలుగుతోంది. ఇక త్వరగా వెళ్లాలన్న హడావిడిలో ఓవర్ స్పీడ్ తో ప్రమాదాలకి కారణమవుతున్నారు ఈ భారీ వాహనాల డ్రైవర్లు. Hyderabad లో మొత్తం తొంభై నాలుగు రూట్లలో ఈ లారీలు, ప్రైవేట్ బస్సులపై ఆంక్షలున్నాయి. రెండు రోజుల క్రితం హబ్సిగూడలో ఒక టిప్పర్ బీభత్సానికి సాత్విక అనే పాప చనిపోయింది. హబ్సిగూడ నుంచి మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. ప్రణీత, ఈ తనిఖీలు మూడునాళ్ల ముచ్చటే అనుకోవాలా? ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ తనిఖీలు కొనసాగుతున్నప్పటికీ కూడా యథేచ్ఛగా ఈ భారీ వాహనాలు రోడ్ల మీద పరుగులు తీస్తున్నాయి. మరి ఈసారి దీన్ని సీరియస్ గా తీసుకోబోతున్నారా అధికారులు?
ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా భారీ వాహనదారులను రిస్ట్రిక్ట్ చేయలేకపోతున్నారు అధికారులు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి హబ్సిగూడ ప్లేస్ లోనే మనం ఉన్నాము. ఇదే ప్లేస్ లో మనం చూసినటువంటి ఈ మెట్రో జంక్షన్ ఏదైతే ఉందో, ఈ మెట్రో దాటిన తర్వాత రైట్ సైడ్ లోనే ఈ భారీ యాక్సిడెంట్ జరిగింది. టెన్త్ క్లాస్ స్టూడెంట్ ఆటోలో ప్రయాణిస్తున్నటువంటి తరుణంలో ఆటోని భారీ లారీ ఢీకొట్టడంతో స్పాట్లోనే టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి సాత్విక అనేటువంటి స్టూడెంట్ చనిపోయింది. సో ఇన్సిడెంట్ జరిగే ఎగ్జాక్ట్లీ టూ డేస్ అయ్యింది. ఫ్రైడే రోజు ఈ ఘటన జరిగింది, ఇవాళ మండే. సో ఈ రోజుకి మనం సిచ్యువేషన్ చూస్తే already time eight o'clock దాటిపోయింది. ఎయిట్ ఓ క్లాక్ దాటిపోయినా ఇంకా భారీ వాహనాలు రోడ్ల మీద తిరుగుతూ ఉన్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. అయితే ఈ ఏడాది జనవరిలోనే భారీ వాహనాలకు సంబంధించి హైదరాబాద్ పోలీసులు ఒక క్లియర్ కట్ గైడ్ లైన్స్ ని తీసుకొచ్చారు. ప్రైవేటు వాహనాలకు సంబంధించి ఎనిమిది గంటల తర్వాత సిటీలో అనుమతి లేదు వాళ్ళకి. రాత్రి పది గంటల నుండి ఉదయం ఎనిమిది గంటల వరకు మాత్రమే ప్రైవేట్ బస్సులకి అనుమతి ఉంది. కానీ ఎనిమిది గంటల తర్వాత కూడా యథేచ్ఛగా ప్రైవేట్ బస్సులు రోడ్ల మీద తిరుగుతున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. మరోవైపు భారీ వాహనాలు, అంటే ఈ భారీ వాహనాలను కూడా పోలీసులు సబ్ కేటగిరీస్ చేశారు. ఒక ఆరు కేటగిరీలుగా ఈ భారీ వాహనాలను డివైడ్ చేశారు. ఇందులో ప్రముఖంగా లోకల్ లారీస్తో పాటు నేషనల్ పర్మిట్ ఉన్నటువంటి లారీస్ కూడా ఏడు గంటల తర్వాత సిటీలోకి ఎంట్రీ అవ్వడానికి వీల్లేదు. కానీ ఇంతవరకు మనం విజువల్స్లో చూసాము, దాదాపు సెవెన్ థర్టీ నుండి అబ్జర్వ్ చేస్తే సుమారు పదుల సంఖ్యలో లారీస్ రోడ్ల మీద యథేచ్ఛగా తిరుగుతూ ఉన్నాయి. స్కూల్కి సంబంధించినటువంటి బస్సులు వెళ్ళేటువంటి టైం ఇది. అట్లాగే స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలు కూడా చాలా మంది ఆటోలలో వెళ్తుంటారు. సో ఇలాంటి టైం చాలా క్రూషియల్గా ఉంటుంది. ఈ టైంలోనే భారీ వాహనాలను రిస్ట్రిక్ట్ చేయలేకపోతే ఖచ్చితంగా ఇలాంటి ప్రమాదాలే చోటు చేసుకుంటాయి.
Right
సో ఇటువైపు మనం చూస్తే హబ్సిగూడకి ఉన్నటువంటి మెయిన్ రోడ్ ఇది. సో ఈ మెయిన్ రోడ్లో భారీ వాహనాలు ఇంకా వస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. ఆల్ ఇండియా పర్మిట్లో ఉన్నటువంటి వాహనాలు కూడా ఇంకా యథేచ్ఛగా ఎయిట్ ఓ క్లాక్ దాటిన తర్వాత కూడా రోడ్ల మీద ట్రావెల్ చేస్తున్నాయి.
right Praneetha.